There are some birds living in the shade of this tree and there are many insects having wings going around in the air under the tree and these birds are catching the insects so that the wings of the insects drop off and the insect goes into the mouth. తర్వాత కుత్ క్రాంత కపోత కుట కులాజత్ అంటే కూతలు పెడుతున్నటువంటి క్రాంత అంటే బడలిపోయి అలసిపోయి ఉన్నటువంటి ఎండకి కపోతములు అంటే పావురములు కుక్కుటములంటే అడవి కోళ్ళు అండ్ ది మెనీ హండ్రెడ్స్ ఆఫ్ పిజియన్స్ ఇన్ దీస్ ట్రీస్ దట్ ఆర్ టేకింగ్ షెల్టర్ అండర్ దీస్ ట్రీస్ అండ్ ది Wild cocks here, they are making sounds because they are not able to tolerate the hot sun. They are fatigued and they are doing peculiar sounds. Now it is noon. So, there ends the scene. తర్వాత సీన్ నెక్స్ట్ సీన్ తాత ప్రవిశతి సదయోజత ఖడ్గో రామచంద్ర ఎత్తినటువంటి ఖడ్గం పట్టుకుని రాముడు ఆ చేతి వెనుక చూసి అంటున్నాడు అక్కడ తపస్సు చేసుకుంటున్నటువంటి వాడు ఉన్నాడు వాడి తల నరకాలి ఆ కత్తి ఎత్తి రామా హాస్ కమ్ టు ది ఫెలో హూ ఇస్ డూయింగ్ మెడిటేషన్ అండ్ హీ లిఫ్టెడ్ హిస్ సోప్ ఇన్ హిస్ హ్యాండ్ అండ్ అడ్రస్ హిస్ హ్యాండ్ అక్కడ ఉన్నటువంటి చనిపోయిన కుర్రవాడు బతకడం కోసమని ఇక్కడ తపస్సు చేస్తున్నటువంటి వీడి మెడకాయ మెదన కత్తి విసురు అంటున్నాడు రైట్ హ్యాండ్

నిండి నిండి నెలలు గర్భిణిగా ఉన్నటువంటి సీతని తీసుకెళ్లి అవతల పారేసినటువంటి పదేమని ఆర్ద్ర ఇచ్చినటువంటి నీకు దయా దాక్షిణ్యములు ఎక్కడ ఉన్నాయి ఇది పెద్ద పని ఏం కాదు కానీ అన్నాడు సో మై రైట్ హ్యాండ్ If you are accustomed, you are well-versed to do these things. When my wife Sita was carrying in advanced romance, and you could order and command that she was to be taken away forever and thrown into the forests, So it is not a new thing to you. You can very easily do such things. Do it, he says.

ఇట్ ఈస్ ఓన్లీ రామా హూ కెన్ డూ సచ్ బతుకుతాడా దివ్య పురుష జేతు అయిన వాడు దివ్య ధరించి వాడు ప్రవేశించి నమస్కరించి నీకు దేవం చేయం అన్నాడు he left his physical body, and he came with his subtle body, brilliant, and said, you are successful Rama, the boy is there safe, he says. So this fellow, he is talking with his higher vehicles. No. Dattāvayetvai yamadati dandadhare sañjīvitas shishurayam avahastam chiyoste અમૃત દેવની ચૂડા પીસ વચી ચેટવી કેન લેદ મરકટોંડ વન સેડ ડોન્ટ વરી ટુ એની વન ધેટ મીન્સ યુ કેન ડ્રેગ ધ સમવન ફ્રોમ ધ દેવા ઓફ ડેડ બેક અગેન એન્ડ રેસ્ટોર હિમ ટુ લાઈફ બટ હાવ આઈ બીલીવ વોટ હી સેઝ મોમજે અમૃત ફીલ નાકુ કડા દિવ્ય દેહ હો ચિને ના કોર પ્રગતિ હો ચિને మీద పెట్టి నమస్కారం చేస్తున్నా ఐట్ శంబుకా so I I bow down my head to touch your feet so that मै हेड टू टर्ट बी प्यूरीफ सत्संगजा सत्संग चुनाई दी मृत्यु भौतिक शरीर मृत्यु నాకు రెండు చాలా ఇష్టమైన అక్కడ కుర్రవాడు బతకటం ఇక్కడ నీకు దివ్యదేహం రావటం సంతోషం విన్నాను తనుభూయటం ఉగ్రస్య తపస్ ఫలం నువ్వు భయంకరమైన తపస్సు చేసావు దాని ఫలితం కూడా ఉంది కదా అది కూడా నువ్వు శుభ్రంగా అనుభవించమాశాస్ భూత happy to me i am happy with these both incidents that while he is living once again you are purified now and you have become brilliant now you have made wonderful parents and great meditation now you enjoy the result of your good deeds after you left your physical body వైరహాజానా లోకా సంతుపే ధృవ తైజగా సంతుపే ధ్రువా ఎక్కడ సంతోషములే ఆనందములుగా పరిణమిస్తాయో తపస్వి అస్తే ఇంద్రియముల్లో అయితే సంతోషంగా ఇంద్రియలు గటుం తపస్వి అయితే ఆనందంగా పరిణమిస్తుంది ఆ అపుణ్య అన్నడ ఎంజాయ్మెంట్ ఈ సంథింగ్ స్ట్రేంజ్ రమసేస్ Enjoyed on the level of senses and body and mind, it is spent away like money. But age is spent like money when we enjoy with the senses and mind and body. At the cost of our age, we have to enjoy. So we have to purchase enjoyment by selling away our age. But those who control their senses, గో మెడిటేషన్ ఎంజాయ్మెంట్ అనుభవించినటువంటి అనుభవం వయస్సు ఖర్చయిపోయి వస్తుంది అనుభవం అంటే అనుభవిస్తూ వీడు దొక్క అయిపోతాడు ఇంద్రియ నిగ్రహం వల్ల వచ్చినటువంటి సంతోషం శాశ్వత ఆనందముగా పరిణమించు నువ్వు అది ఆనందించు నవ్ యూ ఎంజాయ్ ది బ్లిస్ బికాస్ యూ హ్యావ్ కంట్రోల్డ్ యువర్ సెన్సెస్ అండ్ మైండ్ అండ్ యూ హ్యావ్ గాన్ ఇన్ టు యత్ర ఎత్ర పుణ్యాహి సంపద సంపదలు డబ్బు కానీ ధాన్యం కానీ ఇల్లు కానీ వాటిల్లు కానీ సోఫాలు కానీ అవి అయిపోతూ ఉంటే అనుభవించవలసినటువంటి గుష్టి వస్తువులు గట్టిగా అనుభవిస్తే ఉండవు అయిపోతాయి వెతుక్కోవాలి మళ్ళీ తీసుకుని ఆన కొనుక్కుంటా మొదలెడితే కాసేపు అయ్యేటప్పటికి ఉండదు బ్యాంకులోకి వెళ్ళాలి తీయగా తీయగా బ్యాంక్లో ఏ ఉండదు మరి సో వెల్త్ ఈ సంథింగ్ రామా సేస్ వెల్త్ గివ్స్ యు ప్లేషర్ బట్ At the cost of wealth you have to enjoy pleasure. Wealth is exhausted and you are left on the bare ground once again. That is wealth. Suppose you have 10,000 rupees with you. You can enjoy everything but at the cost of 10,000 rupees, after which you are standing again on the bare, bare ground as a beggar. So this is what is called enjoyment on the senses plane. So this is the power of wealth. And సంపద ఉంది సంపదను ఖర్చు చేసి గాని సుఖపట్టడానికి ఎవరికి వీల్లేదు కీర్తి ఉంది అనుకోండి దాని మీద ఎక్కడ ఎవరి దగ్గర అవకాశం తీసుకుంటే కీర్తిని తగలబెట్టుకుని కానీ అవకాశం తీసుకుంటా వీలు వీల్లేదు ఇప్పుడు మీ ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయని చూసి ఒక పదివేల రూపాయలు నాకు అప్పు ఇవ్వండి అని అడిగాను అనుకోండి మిమ్మల్ని నాకు ఉన్నటువంటి పేరుకి ప్రతిష్టకి ఇచ్చారనుకోండి నేను ఎగ్గొట్టానుకోండి ఏమవుతుంది పేరు ప్రతిష్ఠ కూడుతుంది కదా కనుక ఏది కూడా పేరు ప్రతిష్ట గానీ డబ్బు గానీ అది కులకం అనుభవించే సుఖం లేదు ప్రపంచంలో అంటే అవకాశం తీసుకోకుండా ఉన్నంతసేపే గానీ కీర్తి మొదలైనటువంటివన్నీ వాటిని పెట్టి ఇంకోటి కొనుక్కుంటానికి ప్రయత్నం చేస్తే కంపే బురద కీర్తి అంటే సో లాంగ్ మనీ ఇస్ స్పెంట్ ఇఫ్ యూ వాంట్ బి హ్యాపీ As long as there is wealth or grain or food or shelter or garment, anything, you should use it and spoil it in order to be happy. Otherwise, you can never be happy on the physical plane. Suppose you have goodwill, name and fame. What about it? You have to use it and spoil it and spend it, make it filthy, so that you may take advantage over other person and prevail upon it. You want to be happy, you have to prevail upon some fellow using you your goodwill or name or fame. You can deceive him showing your name or fame, or you can take advantage of him, but i the cost of your name and fame, so all these things will go away. You have to spend them, there is no other way. This is what is called wealth. You see? Sampatantivity? Adi kuala betti adi karchu betti gani sukhan lere akkada anna. Sukhan ka avalante adu karchu అది ఖర్చువకుండా ఉండాలంటే నోరు కట్టుకుని ఎండ పెట్టుకుని అలా కూర్చోవాలి వెదవలే దేనికి అన్నడ ఇంకా నోట్ల కట్టాలి బ్యాంకులో పెట్టుకుని కానీ నీకు మాత్రం పుణ్యాస్ నువ్వు వాడుకోలేదు ఆ పుణ్యాలు అవన్నీ కూడా సంపదలుగా వస్తాయి వీళ్ళు నీతో కూడా నీ ఆత్మశాంతి శాశ్వత బ్రహ్మానందము పరిణమిస్తుంది యు నాట్ యూజ్డ్ ది గుడ్ విల్ ఆఫ్ వాట్ యు అదర్స్ तूने दन मच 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 तू दुनिया बट तू नेवर यूज़ ऑफ दैट गुडिंग आर द रेस्पेक्ट अटॉल फॉर यू सो इट इज़ इन स्टोर फॉर यू इट विल बी विद यू इन द फॉर्म ऑफ़ द ग्रेटेस्ट बेस व्हिच इज़ कॉल्ड गॉड कॉन्सचेसेस लेट इट डू विद यू दैट इज़ रामा सेड समथिंग स्ट्रीम वेराजा � अभी पुण्य अभवानी मोक्षा शुभा की कल आशीर्वद्च कंट्रोल सैंड and a control of misuse of name and fame, a control against using the goodness of others, using the sympathy of others, all these things. When we control all these things and when we do not prevail upon anyone in this life at all, when we have much, much, much done to others, then all this will contribute to our eternal happiness. Let it be so to you because we never used it. దట్ ఈస్ వాట్ రామా సెడ్ శంభూకుడు విష్ణు ప్రసాదోపాదాన ఏష మహిమ నటు తపస్థలం ఇది అనుభవించడానికి నా జన్మంతా చేసినటువంటి ఇంత తపస్సు కావాల తమరి ఇక్కడికి వచ్చి తమ అనుగ్రహం ఒకటి చాలదా నాకు రామాశేస్ ఇస్ ఆల్ దిస్ నెసరీ టు ఎంజాయ్ ది బీచ్ Which you are mentioning? What I have done through, all through my life, I have done many virtues and stored much of goodwill. Is all this necessary? Just your split second, your glance towards me is enough. It will bring me everything. All this laborious process is not at all necessary. Because you have glanced, you have thrown cast your look. for a minute upon me for a second that itself gives me the eternal bliss all this is not necessary చేతన మీద పడ్డది అది చాలాదా మోక్షానందం అవ్వటానికి ఈ జన్మంతా వీటి మీద గోరుసు బండి వెళ్ళే మోసం వచ్చినటువంటి పుణ్యఫలాలు కావాలనా అన్నాడు నాతో తపస్ఫలం కనుక ఇది నాకు అమ్మ బ్రహ్మానందం వస్తుందంటే నేను చేసిన తపస్సు యొక్క ఫలం కాదు నేను పొరపాటు చేశాను అంతేనా So, if I am getting into the eternal bliss, it is not because I have all this. Arva, mahad upakhritam tapasa, tapaswala chara upakaram matram jargindra chya paganna chota nevutoginna nada. But, a great favor has been done because of my meditation. I will explain you what is that favor. భువనే నువ్వంటే ఏమిటో తెలుసుకుని నిన్ను పొందాలంటే ఈ లోకాలన్నీ వెతికి తిరిగినా కానీ నువ్వు దొరకవు నీ దగ్గరికి రావాలంటే వెతుక్కుంటూ జీవితం అంతా సాధన చేసుకుని రావాల్సిన నారాయణుడు నువ్వు అట్లాంటి నువ్వు శతాని

इफ यू वाउंट टू कम टू युअर लेवल बट यू के क्रवात क्व्यापगमो दक्षिणायानी ఇంత దూరం రాముడు తానై నడిచి వచ్చాడంటే ఎక్కడికెక్కడ ఎక్కడ అయోధ్య ఎక్కడ దక్షిణంలో ఉన్నటువంటి దండకారణ్య మహానుభావ వచ్చావు సో వాట్ ఈస్ ది అన్మాజినబుల్ డిస్టెన్స్ బిట్వీన్ అయోధ్య రామాస్ క్యాపిటల్ విచ్ ఇస్ ఎగ్జిస్టింగ్ ఫార్ నార్త్ ఇండియా నార్థర్న్ ఇండియా అండ్ దిస్ ప్లేస్ ది సడర్న్ ఫారెస్ట్ కాల్డ్ దండకా వేర్ ఐఎమ్ స్టేయింగ్ హియర్

एंजाइड कॉर्नर आफ दि फारे वाली फारे मौंटन एवरी क्लोड लिवीर सी चूस्त नीकर क

అటు పక్క గోదావరి నెల ఉన్నది అది చాలా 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 శబ్దం చేస్తుంది వెళుతూ ఉంటాను ఆ శబ్దం ఈ గుహలలో తన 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 ప్రతిధ్వని చేస్తూ ఉన్న గుహలు అప్పుడు మేము అనుభవించాము ఇప్పుడు మళ్ళీ చెప్పాక గుర్తొస్తూ సో గోదావరి ఈస్ ఫ్లోయింగ్ ఆన్ ది దిస్ వ్యాలీ అండ్ మేకింగ్ ఇట్స్ డ్రిజ్లింగ్ సౌండ్స్ విచ్ ఆర్ రివర్బరేటింగ్ యాజ్ ఎకోస్ in the caves of these mountains. Now I listen once again after so many years, after so many years. This is the forest where we lived. Yede Tirtha Ashrama Girit Sarit Garta Kantara Sandran Sandrusyante Paruchita Bhuva Dandakaranyabhagaha Indra

ఖర పద్నాలుగు వేల మంది రాక్షసులు రైట్ లెఫ్ట్ కొట్టుకుంటూ ఇక్కడ రౌండ్ కెదుకుండా వచ్చారు ఖరదూషణాదుల నాయకత్వంలో ఒక్కొక్క వెయ్యి మందికి ఒక్కొక్క నాయకుడు చూపే మళ్ళీ పద్నాలుగురు వేరే ఉన్నారు కాపీ పుస్తకం పైలైన్ లో ఉన్న అక్షరాల్లాగా ఈ పద్నాలుగు వేల మంది ఆ పద్నాలుగు మంది ఈ ముందు వీడి గాడి జంటే కరుడు దూషణుడు త్రిశీరుడు ముగ్గురు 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 వీళ్ళందరినీ లైవ్ పారేసేయటం గుర్తు నేను ఇక్కడే ఉన్నాను సో ఫోర్టీన్ థౌసండ్ పీపుల్ కేమ్ అగెన్స్ట్ యూ టు ఇన్సల్టెడ్ శుర్పణ ది సిస్టర్ ఆఫ్ రావణ And each thousand was headed by a hero. So there were fourteen great heroes leading the army of fourteen thousand people. And there were again three grand political leaders, Kara, Kara, Dushana, and Prishira, the cousin brothers of Ravana. I know this scene when you killed all these fellows when they came against you long ago. I was here, I have seen it. సిద్ధిక్షేత్రే జనస్థానం మాదృసానం అపిజనా ఆనాటి నుంచే కదా రామ మాదేటి తిరిగి ముండా కొడుకులు కూడా నిర్భీతిగా ఇక్కడ జనస్థానంలో తిరుగుతున్నాం లేకపోతే మనుషులని అట కొడుకును విరుచుకుని కదా వీళ్ళు సో సిన్స్ డే అన్వర్డ్స్ పోతే You are timid like me also are able to walk on this land boldly because before that these giants were cannibals, they were eating human beings when human beings were passing this way. No human being was bold enough to go this way. So after that we are all freely walking till today after you killed those 14,000, 14 and 3. రాముడు నా కేవలం దండక జనస్థానం అది దండకే కాదు ఇది మేము ఉన్న కోన జనస్థానం ఇది అంటున్నాడు రాముడు సో దిస్ ఇస్ నాట్ ఓన్లీ దండక ది జంగిల్ బట్ ఇట్ ఇస్ ది ఏరియా వేర్ వీ లివ్ దిస్ ఇస్ జనస్థాన వేర్ సీత అండ్ రామ అండ్ లక్ష్మణ లివ్ శంభూపుడు బాఠం ఏతాని కలు సర్వభూత రోమహర్షణాని ఉన్నత చండ శాపద కురాక్రాంత గిరిగ్వరాని రామా సర్వజీవరాశులకి కూడాను భయం చేత రోమం లిటాన్ని నిక్కపడుచుకునేటువంటి గుహలు ఈ కొండ గుహలు ఎదుర్కొండ ఉన్నటువంటి గుహలని కూడా అక్కడ ఉన్నత చండస్వాపద మాంచి బలిసి ఒళ్ళు పొగరిచి ఒళ్ళు పోయి తిని తిరుగుతూ ఉన్నటువంటి పులులు ఇక్కడ గుంటూ ఈ కోనలో తిరుగుతూ ఉంటాయి అలాంటి కోనలు ఇవిర అని జనస్థాన పర్యంత దీర్ఘ అరణ్యాన్ని జనస్థానము దాకా ఉన్నటువంటి దీర్ఘములైన అరణ్యాలు దక్షిణాం దిశ అభివర్త ఇది దక్షిణంగా ఉన్నాయి చూడు హియర్ ఆర్ ది జంగిల్స్ వేర్ టైగర్స్ ట్రాల్ కేర్లెస్ టైగర్స్ స్ట్రాంగ్ అండ్ ఫ్రీ దే వాక్ ఆన్ దిస్ ఎర్త్ అండ్ ఎవరి లివింగ్ బీయింగ్ హ్యాస్ టు ఫియర్ విత్

See, this valley, this corner is so silent, no sound at all. Though there are thousands and thousands of little birds on these trees, they are silent because they are afraid of these tigers going. ప్రచండ ప్రోచండ ఇంకొక పక్కన అక్కడ ఇంకొక కోణం ఉన్నది అక్కడ భయంకరంగా పులులు గర్జన చేస్తున్నాయి గరుస్తున్నాయి సింహాలు గర్జన చేస్తున్నాయి ఏనుగురు అరుస్తున్నాయి పెద్ద పెద్ద పెద్దలు కురిపిస్తున్నాయి రెండో పక్కన సో ఇన్ ది నెక్స్ట్ కార్నర్ ఇట్ ఇస్ సో మచ్ ది సౌండ్స్ ఆఫ్ టైగర్స్ రోర్స్ ఆఫ్ లయన్స్ అండ్ ది సౌండ్స్ ఆఫ్ ఎలిఫెంట్స్

ఆ శ్వాస గాలిలోంచి నుంచి వస్తున్నటువంటి ఆ గాలిలో ఉన్నాయి చూడండి ఆ విషానికి ఆ చింకట్లో ఇలాగో మెనుగులు పునుగులు వెలుగులు వెలుగులుగా కనిపిస్తుంది ఆ శ్వాస వస్తున్న కోడ్రాస్ ఆఫ్ నార్మస్ సైజ్ దే రోల్ దేర్ అరౌండ్ ది ట్రీస్ అండ్ స్లీప్ ఇన్ ఫియర్లెస్నెస్ and they breathe making hissing songs. See? And each sound, when they are breathing out in the darkness of the shade, you find that it is red hot because of the poison of their mouths. <laughs> ఆల్పాం గసోయ స్వయం కృష్య దృష్ ప్రతి ఈ కొండ పైన చూడు మీరు ఎక్కడ ఒక చుక్క లేని కొండ ఒకటి ఉన్నది ఎక్కడెక్కడో ఎక్కడ ఉందో తెలియదు దుప్రాంతంలో సంగతే చెబుతున్నాడు ఆ కొండ మీద చూడు రావా ఇంకా ఎండ భరించలేక కొండ చిలవ పైన పడుకుంటే చెట్టు దగ్గర దాని ఒంటి మీద నుంచి చెమర్చి చెమట బిందువులు ఇలా నీళ్లు బిందువులు గుందువులు ఓడి పడుతుంటే చిన్న ధారగా పడుతున్నాయట ఈ కింద అక్కడ కొండ చెలవు అనే సంగతి చూసుకోక నీళ్ల కోసం ఈ పడుతున్న బిందువుల్ని తొండ ఒకటి అలాగే నాలికబెట్టి నాకుతూ తాకుతూ చూడను అప్ అన్ నో వాటర్ అట్ ఆల్ See the big python sleeping there under the tree. And because the sun is too hot, the python perspires too much. And the perspiration dribbles like drops down. And a little below, there is a lizard standing there. In its thirst, it has not seen the python at all, but it is drinking the droplets of dribbling perspiration of the python.